భారత అమ్ముల పొదిలోకి త్వరలోనే మరో అధునాతన అస్త్రం చేరనుంది. అదే Martlet Missile. ఇది లైట్ వెయిట్ మల్టీరోల్ మిసైల్. దీంతో భారత ఎయిర్ డిఫెన్స్ సామర్థ్యం మరింత బలోపేతం కానుంది. డ్రోన్లు, ఆర్మ్డ్ వెహికల్స్ వంటి మిలిటరీ టార్గెట్లను ఛేదించేలా మార్ట్లెట్ మిసైల్స్ ను రూపొందించారు. దీనిని ఎలాగైనా అంటే air to air, air to surface, surface to surface, surface to air గా ప్రయోగించవచ్చు. ట్రైపాడ్, వాహనాలు, హెలికాప్టర్లు, నౌకలు, డ్రోన్ల నుంచి ఈ మిసైల్ ప్రయోగించవచ్చు. కేవలం 13 కిలోల బరువు ఉండే ఈ మిసైల్ను సైనికులు భుజంపై ఉంచుకుని కూడా ప్రయోగించే వీలుంటుంది. లేజర్ బీమ్ గైడెన్స్ ఆధారంగా రూపొందించిన ఈ క్షిపణి ఖచ్చితమైన లక్ష్యాలను చేరుకుంటుంది. ఇది 8 కిలోమీటర్ల వరకు లక్ష్యాలను ఛేదిస్తుంది. ధ్వని కన్నా 1.5 రెట్ల వేగంతో దూసుకెళ్తాయి. ఈ క్షిపణులు 3 కిలోల బరువు మోయగలవు. ఐర్లాండ్లోని బెల్ఫాస్ట్కు చెందిన థేల్స్ ఎయిర్ డిఫెన్స్ రక్షణరంగ సంస్థ వీటిని అభివృద్ధి చేస్తోంది. మార్ట్లెట్లను భారత సైన్యానికి సరఫరా చేసేందుకు ఇండియా, యూకే మధ్య 3,900 కోట్ల రూపాయల డీల్ కుదిరింది. ఈ క్షిపణులు తేలికైనవే కాదు, చవకైనవి కూడా. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే స్వదేశీ తయారీని ప్రోత్సహించే మోదీ ప్రభుత్వం వీటిని దిగుమతి చేసుకునేందుకు మొగ్గు చూపుతోంది. సాధారణంగా యాంటీ ట్యాంక్ గైడెడ్ మిసైల్స్ పరిమాణంలో పెద్దగా, పేలుడు తీవ్రత భారీగా ఉంటుంది. వీటిని అన్ని చోట్లకు సులువుగా క్యారీ చేయడం కుదరదు. కానీ తేలికగా ఉండే మార్ట్లెట్ మిసైల్ను ఈజీగా ఎక్కడికంటే అక్కడికి క్యారీ చేయొచ్చు. అంతేకాదు, వాటితో పోలిస్తే మార్ట్లెట్ మిసైల్స్ చవకైనవి కూడా. మెరుపు యుద్ధాలకు, డ్రోన్ ముప్పును ఎదుర్కొనేందుకు ఈ మిసైల్స్ ఉపయుక్తంగా ఉంటాయి.